హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. Mom and daughter ఇద్దరం వచ్చేసాము రివ్యూస్ చేయడానికి. మీకు కుందనిక రివ్యూ చేస్తే నచ్చుతుంది కదా, అందుకని కుందనికతో <laughs> రివ్యూ చేపిస్తాను. చలికాలం కదా, స్వెటర్ వేసుకుంది మీ కుందనిక పాప. అందరు ఈమె ఫ్యాన్సే. నేను ఫోర్ ఇయర్స్ కష్టపడి యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ని, ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ని తెచ్చుకుంటే అన్- నా బర్త్డే రోజు కమెంట్స్ హ్యాపీ బర్త్డే హారిక అని చేయొచ్చు కదా మీరు. కుందనిక వాళ్ళ మమ్మీకి హ్యాపీ బర్త్డే, కుందూస్ వాళ్ళ మమ్మీకి హ్యాపీ బర్త్డే అని చెప్పి చెప్తారా మీరు నాకు happy birthday wishes? Happy birthday Harika అని చెప్పొచ్చు కదా. వీళ్ళ మమ్మీనా నేను? ఆ? ఈమె మమ్మీనా నేను? సిక్స్ మంత్స్లో అందరినీ లాగేసుకుంది. నా త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని, సిక్స్టీ థౌజండ్ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ని అందరినీ ఈమె లాగేసుకుంది కదరా. ఉం? సో ఈరోజు వీడియోలో ఏం చెప్దాము? ఉం? నువ్వు పొట్టలో ఉన్నప్పుడు సీమంతం ఫంక్షన్ జ్యువెలరీ ఉంది కదా, అది రివ్యూ చేద్దాము. సో సీమంతంకి సంబంధించి పట్టు శారీ రివ్యూ, అన్ని రివ్యూస్ చేశాను, బట్ జ్యువెలరీ రివ్యూ మాత్రం పెండింగ్ ఉండే. సో ఈరోజు వీడియోలో జ్యువెలరీ డీటెయిల్స్ ఇచ్చేస్తాను అండ్ క్లియర్గా కూడా చూపిస్తాను. బడ్జెట్ ఫ్రెండ్లీలో నేను నా ఈవెంట్ కోసం ఎక్కడ జ్యువెలరీ తీసుకున్నాను అనేది మీతో షేర్ చేస్తాను. అండ్ మీ ఇంట్లో కూడా ఏదైనా ఈవెంట్ ఉంటే మీరు కూడా ఇట్లా బడ్జెట్ ఫ్రెండ్లీగా జ్యువెలరీ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా? వీడియో స్టార్ట్ చేద్దామా? వీడియో స్టార్ట్ చేద్దామా రా? మంచిగా క్యూట్ ఇట్లనే కూర్చొని ఉంటుందండి. షాప్ షూట్స్ కూడా తీసుకెళ్తూ ఉంటాం కదా, అస్సలు అల్లరి చేయదు బుజ్జి తల్లి. ఇప్పుడే అల్లరి చేయదని చెప్పిన కామ్గా ఉండాలి, ఓకే? నువ్వు నీది మాట్లాడుకోవడము, నేను నాది మాట్లాడుకోవడం చేస్తే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. ఉం? నువ్వు కామ్ ఉండాలి. ఇప్పుడు నువ్వు సైలెంట్గా ఉంటే నేను ప్రోడక్ట్స్ చూపిస్తా, ఓకే? సో సీమంతం రోజు మైలో నీకు కూడా అంత ఇంట్రెస్టింగ్ ఉందా వీడియో? ఆ? అమ్మో అమ్మో అమ్మో, ఆగురా. సీమంతం రోజు పీచ్ కలర్ బార్డర్ వచ్చే శారీ కట్టుకున్నా కదా నేను, మెరూన్ శారీకి పీచ్ బార్డర్ అనమాట. నేను ఇంతకు ముందు కంప్లీట్ గోల్డ్ జ్యువెలరీ అంటే గోల్డ్ వడ్డానము, గోల్డ్ లాంగ్ హారము, గోల్డ్ షార్ట్ హారం, అట్లా గోల్డ్ జ్యువెలరీ కాంబినేషన్లో ట్రై చేశాను. అండ్ సీజెడ్స్ అంటే డైమండ్ లుక్ కూడా ట్రై చేశాను. ఆ రెండు లుక్స్ ఇమేజెస్ ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి. ఆ, కానీ విక్టోరియన్ జ్యువెలరీ ట్రై చేయలేదన్నమాట. విక్టోరియన్ జ్యువెలరీ చెప్పాలంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ చాలా ట్రెండ్ అయింది. నా సీమంతం టైం వరకు మరీ అంత పెద్ద ట్రెండ్ కాదు, బట్ అయినా స్టిల్ నేను తీసుకున్నాను, ఎందుకంటే ఆ లుక్ నేను ట్రై చేయలేదని. అండ్ నా సీమంతం శారీకి సూపర్ సెట్ అయిందండి ఈ జ్యువెలరీ. ప్లస్ విక్టోరియన్ జ్యువెలరీ ఏంటంటే మనకు సీజెడ్ జ్యువెలరీ కన్నా గోల్డ్ జ్యువెలరీ కన్నా కొంచెం ప్రైస్ తక్కువలో వస్తుంది. ఈ జ్యువెలరీ వచ్చేసి నేను పాకీజా ఫ్యాషన్స్లో తీసుకున్నానండి. బేగం బజార్లో ఉంటుంది. నగరి మార్కెట్లో కొంచెం లోపలికి వెళ్తే ఈ షాప్ ఉంటుంది. నేను చాలా వీడియోస్ చేశాను వీళ్ళకి. ఏ జ్యువెలరీ కావాలన్నా మ్యాక్సిమం వీళ్ళ దగ్గరే తీసుకుంటూ ఉంటాను, కొంచెం ఇట్లాంటి ప్రీషియస్వి. సో ఇదిగోండి సెట్ ఎలా తీసుకున్నానంటే, ఆ, మనకి పట్టు శారీలో ఇట్లా పీచ్ కలర్ బార్డర్ వస్తుందన్నమాట. ఆ బార్డర్ మ్యాచింగ్గా ఉండేలాగా చూసి తీసుకున్నాను. అండ్ ఇది విక్టోరియన్, విక్టోరియన్లో కూడా మనకి ఇట్లా గోల్డ్ పాలిష్ విత్ విక్టోరియన్ వస్తుంది. బట్ నేను మెహందీ పాలిష్ తీసుకున్నాను, ఎందుకంటే ఈ పోల్కి స్టోన్స్ ఉన్నాయి కదా, పోల్కి స్టోన్స్, ఈ కుందన్స్, ఇవి హైలైట్ అవ్వాలంటే ఇది మెహందీ పాలిష్ అయితే హైలైట్ అవుతుంది. అండ్ కింద కూడా స్వరోస్కి బీడ్స్ వచ్చాయి, పర్ల్స్ విత్ స్వరోస్కి బీడ్స్, చాలా బాగుంది. ఇది మొన్న దివాళీ రోజు కూడా పింక్ శారీకి మ్యాచింగ్గా పెట్టుకున్నాను ఈ చోకర్ అనేది. చోకర్ తీసుకున్నాను, చోకర్ ట్రై చేయలేదు ఇంతవరకు అని చెప్పేసి ఇట్లా ఈ శారీ కూడా మ్యాచ్ అవుతుంది చూడండి, భలే ఉంది అసలు, క్వాలిటీ చాలా బాగుంది, నాకు నచ్చింది. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ వచ్చింది. ఇది చోకర్, చోకర్కి ఇయర్ రింగ్స్ వచ్చాయి, లాంగ్ హారంకి కూడా మళ్ళీ సపరేట్గా ఇయర్ రింగ్స్ వచ్చాయి. ఇదేమో లాంగ్ హారము, మీకు అన్ని క్లోజప్లోనే చూపిస్తాను. అబ్బా నీకే లేమ్మా ఇవి, ఇవి నీకేరా, నీకు గోల్డ్ కాదురా నిన్ను ఇచ్చేది, వేరా నిన్ను నీకు ఇచ్చేది. ఇదిగో దీనికి ఇట్లా లాంగ్ హారం వచ్చిందనమాట, బాగుండే ఇది కూడా, అసలు నాకు భలే నచ్చింది. అనుకోకుండా అప్పటికప్పుడు మ్యాచ్ చేసేసానండి. ఇదిగో ఇట్లా ఇది లాంగ్ హారము, ఇది చోకర్ అనమాట. దీనికి కూడా మళ్ళీ ఇట్లా గుట్ట పూసల్లో కావాలంటే మీకు ఇట్లా కూడా చోకర్ దొరుకుతుంది. మీకు ఇది టైల్స్ పైన పెట్టి చూపిస్తున్నాను కదా, అంత క్లారిటీ రావట్లేదని, బయట చాలా బాగుంది ఫినిషింగ్. మీరు ఒకసారి పాకీజా జ్యువెలర్స్ వెళ్ళి చూడండి, విక్టోరియన్లో చాలా కలెక్షన్ ఉంటుంది వాళ్ళ దగ్గర. ఇదిగోండి ఇయర్ రింగ్స్ ఇట్లా వచ్చాయి, ఇది చోకర్కి వచ్చిన ఇయర్ రింగ్స్ అనమాట. దీనికి కూడా మళ్ళీ ఇయర్ రింగ్స్ వచ్చాయి, ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది, ఇంకోటి ఎక్స్ట్రా పక్కన పెట్టేశాను, ఇలా ఉంటుంది. అండ్ దీనికి మాంగ్ టీకా, మాంగ్ టీకా కూడా విక్టోరియన్లోనే తీసుకున్నాను. బట్ ఇంత పెద్ద మాంగ్ టీకా తీసుకోవద్దండి, అంటే ఫోర్ హెడ్ చిన్నగా ఉన్న వాళ్ళు ఇంత పెద్ద మాంగ్ టీకా తీసుకోవద్దు. ఇది నాకు నా ఈవెంట్లో మైనస్ అయింది. చిన్న ఫోర్ హెడ్ ఉన్న వాళ్ళు కొంచెం చిన్నది తీసుకోవాలన్నమాట. ఇది ఇంత పొడవు ఉంది, నా ఫోర్ హెడ్ మొత్తం ఇదే కవర్ అయిపోయింది అసలు. నేను పెట్టుకున్న స్టిక్కరు అసలు ఏం కనిపించకుండా అయిపోయింది అనమాట. దీంట్లో చిన్న సైజు ఉండే, బట్ నేనే ఎందుకో ఇది బాగుంది కదా అని చెప్పి తీసుకున్నాను. దీంట్లో చిన్న సైజు తెచ్చుకుంటే బాగుండేది. ఫోర్ హెడ్ పెద్దగా ఉన్న వాళ్ళకైతే కొంచెం ఇట్లాంటి పెద్ద మాంగ్ టీకా పెట్టుకుంటే లుక్ బాగుంటుంది. ఇదొకటి. అండ్ మాటీలు కూడా, ఇవి మాటీలు కాదు చెంపస్వరాలు. అరే విక్టోరియన్లోనే తీసుకున్నాను, పర్ల్ విత్ విక్టోరియన్ కాంబినేషన్లో వచ్చేలాగా తీసుకున్నాను అనమాట చెంపస్వరాలు. ఏం చేస్తున్నావు? ఇదిగోండి ఇట్లా. అండ్ బ్యాంగిల్స్ కూడా విక్టోరియన్లోనే తీసుకున్నాను, మెహందీ పాలిష్ విక్టోరియన్. చాలా కలెక్షన్ ఉంటుందండి వాళ్ళ షాప్లో. నేను పాకీజా ఫ్యాషన్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే చేస్తాను, మీరు ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోవచ్చు, షాప్కి వెళ్తే బెస్ట్ నా సజెషన్ అయితే. అండ్ నా ఫేవరెట్ ఫేవరెట్ అయితే వడ్డానం అండి, ఎంత నచ్చిందో ఈ వడ్డానం అయితే నాకు. ఈ ఎలిఫెంట్స్ వచ్చాయి చూసారా ఇట్లా, ఇదిగోండి ఇట్లా ఎలిఫెంట్స్ వస్తాయి. ఫినిషింగ్ అయితే సూపర్గా ఉంది. అండ్ ప్రైస్ చాలా తక్కువ వచ్చాయి నాకు ఇవి. ఈ సెట్ అంతా కలిపేసి ఒక ప్రైస్లో వచ్చింది, కానీ ఇప్పుడు మళ్ళీ నేను ప్రైస్ రివీల్ చేశాను అనుకోండి, నేను తీసుకొని ఆల్మోస్ట్ వన్ ఇయర్ దగ్గర వస్తుంది చెప్పాలంటే. ఇప్పుడు ఇప్పుడు ప్రైజెస్ పెరిగాయో తగ్గాయో తెలియదు. మళ్ళీ నేను ఈ ప్రైస్ అని చెప్తే మళ్ళీ మీరు వెళ్ళి షాప్లో అడిగితే మళ్ళీ షాప్ అయినా నాకు కాల్ చేస్తాడు, ఇంత తక్కువ ఎట్లా చెప్పారు మేడం అని. సరే మీరు ప్రైస్ తెలుసుకోవాలనుకుంటే జస్ట్ ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా, ఒక వాట్సాప్ చేసేయండి అంతే. మీకు ఈ సెట్ మొత్తం ఇలా కావాలి అన్నా, లేదంటే ఇట్లా విక్టోరియన్లో సెట్స్ కావాలి అన్నా ఒక వాట్సాప్ చేసేయండి, మీకు డీటెయిల్స్ అన్ని సెండ్ చేస్తారు వాళ్ళు. వెరీ రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి. మన ఛానల్ చూసి వచ్చామని చెప్పండి, మీకు ఇంకా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తారు. సో ఇది నేను సీమంతంకి పెట్టుకున్న నా జ్యువెలరీ అయితే.
జ్యువెలరీ వేర్ చేశాక ఎలా ఉంది అనేది ఇమేజెస్ మీకు డిస్ప్లే చేస్తూ ఉంటాను చూడండి వీడియోలో, విజువల్స్ కూడా యాడ్ చేస్తాను. సూపర్ లుక్ వచ్చేసింది అసలు, చాలా నచ్చింది. సో ఇంకా కుందనిక బర్త్డేకి ఎలా రెడీ అవ్వాలని చూస్తున్నా, ట్రెడిషనల్గానా లేదంటే ట్రెండీగానా.
ఏం చేస్తున్నావు మనం?
కుందనిక బర్త్డేకి నెట్టెడ్ లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేయించుకోవాలా లేదంటే పట్టు శారీ ట్రెడిషనల్ లుక్లో ఇద్దరం రెడీ అవ్వాలా ఏంటి అనేది చూస్తున్నాను. నెట్టెడ్ అయితే చాలామంది ట్రై చేస్తుంటారు కదా, ట్రెడిషనల్లో కుందనిక కూడా మంచి పట్టు లంగా హెవీగా కస్టమైజ్ చేయించి నేను కూడా పట్టు లుక్లో అంటే పట్టు శారీ కట్టుకొని అట్లా రెడీ అవుదాం అనుకుంటున్నాను. చూద్దాం బర్త్డే వరకు, ఇంకా అది మేలో కదా అసలే బర్త్డే, ఆ టైం వరకు ఎలా అయితే అలా డిసైడ్ అవుతాం ఇంకా. ఓకేనా? సో ఇదండి.
హారిక ఆకలేస్తుంది.
అవునా, పదా మన ఫేవరెట్ రెసిపీ చేసుకుందాం.
నువ్వు కూడా తింటావా కుందనికా? కుందనికా నువ్వు కూడా తింటావా? సూప్ తాగుతావా? ఏం చేస్తావు ఇప్పుడు?
సూప్ చేస్తా, కూల్గా ఉంది కదా, వేడివేడిగా సూప్ చేసేస్తా.
కుందనిక కూడా తాగుతుంది సూప్.
కుందనికకి ఇది బాగుందా, క్యాప్ బాగుందా కమెంట్ చేయండి మీరు.
కుందనిక, కుందనిక ఇచ్చుడమ్మా, బాయ్ చెప్పు కుందనిక. కుందనిక
కష్టపడిపోయిందమ్మా రివ్యూ వీడియో షూట్ చేసింది. ఆ పాపం ఆమె డ్రెస్సులు రివ్యూ చేసుకోవడము, మమ్మీకి రివ్యూ చేయడము, చాలా కష్టపడుతుంది, చాలా కష్టపడుతుంది అమ్మ.
బాయ్ బాయ్. కుందనిక ఇచ్చుడు. Shaktimaan.
So jewellery video just ఇప్పుడే షూట్ చేశానండి, అది ఎడిటింగ్ కూడా అయిపోయింది. ఇంక ఇప్పుడు డిన్నర్కి పాస్తా చేస్తున్నాను, సింపుల్గా Disano pasta. Pasta డిష్ చేసి, ఇది ఎల్బోస్ది కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, ఇది బాగుంటుంది. పాస్తాతో రాగి మాల్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఇవి చాలు సరిపోతాయి. ముందే వాటర్ పెట్టేసుకున్నాను స్టవ్ పైన, జస్ట్ ఇట్లా వేసేస్తే కుక్. కొంచెం సాల్ట్ యాడ్ చేసేస్తున్నాను, అది ఇంకా కుక్ అవుతూ ఉంటుంది.
టీ తాగుదామా హారిక?
వీడియో పెట్టాలి కదా ఫస్ట్, చేయాలి
వీడియో పెట్టినాక
వీడియో అప్లోడ్ అయినాక.
తాగుదామా? ఈ రేపటి పని చేద్దాం.
ఏంటి
బాయ్.
ఓకే సరే బంజీ. పాస్తా కుక్ అయిపోయింది. కుక్ అయ్యాక కొంచెం స్టవ్ ఆఫ్ చేసి అట్లా వదిలేస్తే అది మంచిగా వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అండ్ ఈరోజు లంచ్కి వంకాయ కర్రీ చేశాను, వంకాయ దగ్గరికి ఫ్రై లాగా అట్లా చేశాను అనమాట. రాగి మాల్ట్ కదా, రాగి పిండి ముందే కొంచెం నానబెట్టేసుకోవాలి. ఇది కొంచెం నానిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అందులో మిక్స్ చేసుకోవాలి. బీట్రూట్ రసం చేశాను కదా, అది కూడా ఉంది. అండ్ రైస్ ఆఫ్టర్నూన్ చేసిన రెసిపీస్ అనమాట ఇవి.
Pasta with ragi malt అయితే రెడీ అయిపోతుంది. సో ఇదండి ఈరోజుకైతే వీడియో. మరి ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.